Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు మనం hyderabad కి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న batasingaram ఫ్రూట్ మార్కెట్కి వెళ్తున్నాం. ఈ ఫ్రూట్ మార్కెట్లో చాలా రకాల పండ్లు, డైరెక్ట్గా రైతులు పండించిన పండ్లు చాలా ఫ్రెష్గా దొరుకుతాయన్నమాట. నేనుండే ప్లేస్ నుంచి ఒక గంటన్నర జర్నీ చేసిన తర్వాత నేను batasingaram ఫ్రూట్ మార్కెట్ చేరుకున్నా. ఈ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడే 3 ప్లేస్లో ఉంటుందన్నమాట. అంటే ఒక్కో చోట ఒక్కో పండ్లు దొరుకుతాయన్నమాట. ఇక్కడే ఇదే ప్లేస్లోనే 3 రకాలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను సపోటా, ద్రాక్ష, పుచ్చకాయలు, కర్బూజా, ఇంకా స్ట్రాబెర్రీ ఆ ఫ్రూట్స్ దొరికే వైపు వచ్చాను. తెలంగాణలోనే అతిపెద్ద ఫ్రూట్ మార్కెట్ ఇది. చాలా రష్గా ఉంటుంది. కొంచెం కూల్గా ప్రశాంతంగా ఉన్నామంటే మంచి మంచి పండ్లు చాలా తక్కువ రేటుకి హ్యాపీగా కొనుక్కొని వెళ్ళచ్చు.
250 క్యూవా?
ఈ స్ట్రాబెర్రీ బాక్స్ లోపల 8 చిన్న బాక్సులు ఉంటాయి. 250 రూపాయలకి ఇచ్చారు నాకు.
కేజీ వస్తుంది బాక్స్ తోటి, 11 కేజీ ఉంది.
11 కేజీ.
నల్ల ద్రాక్ష 11 కేజీలు 400 రూపాయలు. ఈ గ్రీన్ కలర్లో ఉన్నాయి అయితే 550 రూపాయలు. 11 కేజీలు అనమాట. హోల్సేల్గా కొనుక్కోవాలి మనం. ఒక్కొక్క కేజీ 2 కేజీలు అలా ఇవ్వరు.
ఇదే ఎక్కువ. 11 కేజీలు, 11 కేజీలు, 5 కేజీలు 200.
ఇంకా సపోటా అయితే 5 కేజీలు 150 రూపాయలు. చిన్న కాయలు ఉంటే పెద్ద కాయలు 220 రూపాయలు అలా ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఎక్సలెంట్గా ఉంటాయి ఇక్కడ ద్రాక్ష కానీ సపోటా కానీ. ఇక్కడ మనం టేస్ట్ చూసామంటే లైఫ్లో మర్చిపోము, అంత ఫ్రెష్గా అంత టేస్ట్ ఉంటుంది అనమాట.
5 కిలోలు. నా మాట వినట్లా.
ఎన్ని కవర్లు కావాలి?
ఇవైతే
అది 220, 5 కిలోలు అది కూడా.
ఇవి 520 పెద్ద కాయలు. 20 కేజీ 800, 900, 20 కేజీలు.
మనం ఒక పండు ఒరిజినల్ స్మెల్ దాని టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ కొనాల్సిందే. ఎందుకంటే రైతుల దగ్గర నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే మనం కొంటాం కాబట్టి చాలా చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. మనం మార్కెట్లో కొంటే అంత టేస్ట్ ఉండవు. ఎందుకంటే 4-5 డేస్ అయిపోద్ది అప్పటికే. రైతుల దగ్గర నుంచి వచ్చి మార్కెట్కి వచ్చి మనం మళ్ళీ రిటైల్ షాప్కి వచ్చేలోపు 4 డేస్ అవుతుంది. సో ఆ ఒరిజినల్ టేస్ట్, ఒరిజినల్ స్మెల్ మనకు దొరకదనమాట. మీరు ఇక్కడ ఈ మార్కెట్లో ఏదైనా ఒకటి, ఒక ద్రాక్ష కానీ సపోటా కానీ కొని టేస్ట్ చేసి చూడండి, అసలు లైఫ్లో మర్చిపోరు అనమాట. అంత టేస్ట్గా ఉంటాయి అనమాట.
ఇది కాయలు 800, పెద్దగా ఉన్నాయి. 28 కాయలు 800.
దానిమ్మకాయలు 30 కాయలు సైజును బట్టి 600 నుంచి 1000 రూపాయల వరకు ఉన్నాయి.
ఎన్ని ఉంటాయి? ఎన్ని కాయలు ఉంటాయి? టన్నా? టన్ను 70,000. టన్ను 70,000.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా నారింజకాయ కుప్పలు, ఒక్కొక్క కుప్ప వచ్చి టన్ను ఉంటుందంట. ఇది ఇంకా రైతులు ఇక్కడ తెచ్చిపెట్టుకుంటారు. వీటిని ఏలంపాట్లో కొన్న తర్వాత వీటిని మార్కెట్లో డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట.
అమ్ముతారమ్మా విడిగా? ఎంతకు అమ్ముతావు?
ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ సపోటాలు, ద్రాక్ష ఇవి కొన్న తర్వాత అక్కడి నుంచి కిందకు చూస్తే కింద ఇంకొక market ఉంటుంది. అక్కడ పుచ్చకాయలు, కర్బూజం, జామ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అక్కడ పప్పాయ కేజీ 40 రూపాయలు ఉంది. మనం మినిమం 10 కేజీలు కొనుక్కోవాలి. 2-3 కేజీలు అంటే ఎవరు, మినిమం 10 కేజీలు కొనుక్కోవాలి. ఇద్దరు ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకోవచ్చు.
28 आता लास्ट माल माल है.
market అయితే గందరగోళంగా ఉంది. బొప్పాయి చాలా బాగుంది, కేజీ 40 అంట. కర్బూజం వచ్చి 18 ఎంత ఉంది, 18 అలా.
ఇంకా జామకాయలు, తైవాన్ జామ 25 కేజీలు వచ్చి కొంచెం పెద్దగా ఉంటే 600 ఉన్నాయి. కొంచెం చిన్నగా మీడియం ఉంటే 25 కేజీలు 400 రూపాయలు.
ఎన్ని కేజీలు ఉంటాయి ఇవి?
25 కిలోలు.
25 కిలోలు 400.
ఒకటి ఇచ్చేసి.
ఇంకా ఇక్కడ ఈ ప్లేస్లో ఫ్రూట్స్ కొనటం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ అన్నీ ఇంపోర్టెడ్ అనమాట. వేరే దేశాల నుంచి వచ్చిన యాపిల్స్ కానీ, డ్రై ఫ్రూట్స్, ఖర్జూరా, ఇంకా రకరకాల పండ్లు అనమాట. ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్తున్నాం. HMDA truck dock logistic township. ఇక్కడ ఇంపోర్టెడ్ పండ్లు దొరుకుతాయి. ఇప్పుడు దాకా మనం ఫ్రూట్స్ కొన్న market రోడ్డుకు లెఫ్ట్ సైడ్ ఉంటే, ఈ బిల్డింగ్ రైట్ సైడ్లో మనకు పెద్దగా కనిపిస్తూ ఉంటుంది.
అంతే.
ఎంత బాబు?
1200.
1200 అంట.
ఎన్ని ఉంటాయి? 50.
చూశారు కదా, ఆ పెద్ద బ్రౌన్ బాక్స్లో 50 ఖర్జూరా చిన్న పాకెట్స్ ఉంటాయి. మొత్తం ఆ డబ్బా కలిపి 1200కి ఇస్తాడంట. ఇంకా యాపిల్స్ అయితే అసలు అలా చూస్తూ ఉండిపోతాను అనమాట. అంత ఫ్రెష్గా అంత బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి అన్నమాట.
బాయ్ కివీస్ ఎట్లా? 1600.
दो कितने से
ఎన్ని కేజీస్ ఉంటాయి? ఎన్ని కేజీస్ ఉంటాయి?
పీసెస్ పీసెస్ లెక్క ఉంటాయి. कितने పీస్ का है भैया?
1600 అంటే 130.
ఇంకా కివీస్ అయితే 130 కివీస్ వచ్చి 1600 రూపాయలు.
బాబా
ఇదొక పెద్ద పండ్ల ప్రపంచం. hyderabad కి దూరంగా ఉంది కాబట్టి హోల్సేల్ మార్కెట్ నడుస్తుంది, కానీ అదే దగ్గరైతే hyderabad పబ్లిక్ అంతా ఈ మార్కెట్లోనే ఉండేవాళ్ళు. ఎందుకంటే రైతులు పండించే పండ్లు, అలాగే ఇంపోర్టెడ్ పండ్లు అన్నీ కూడా చాలా వెరైటీస్, చాలా ఫ్రెష్గా, తక్కువ రేట్లో, పైగా ఇంత తక్కువ రేట్లో ఎక్కడా దొరకవు అనమాట. అంత బాగుంది market.
80, 1750. ఏ కివి అయితే ఎన్ని ఉంటాయి? అది ఎన్ని ఉంటాయి? 150 ఉంటాయా? 120 కాయలు.
ఇప్పుడు మనం మూడో ప్లేస్కి వెళ్తున్నాం. మొత్తం 3 ప్లేసుల్లో ఈ market జరిగిద్దని చెప్పుకున్నాం కదా. ఫస్ట్ సపోటాలు, ద్రాక్ష, నెక్స్ట్ ఇంపోర్టెడ్ యాపిల్స్ అవన్నీ ఉన్న ప్లేసు. ఇది మూడో ప్లేసు. ఇక్కడ కమలాలు, మామిడి ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ ఈ market ఇప్పుడు ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ దొరికే ఒక బిల్డింగ్ ఉంది కదా, పెద్ద బిల్డింగ్, ఇప్పుడు మనం వెళ్ళొచ్చిన బిల్డింగ్, ఆ బిల్డింగ్ పక్కనే ఉంటుంది ఈ ఫ్రూట్ మార్కెట్కి దారి.
కాయ the mangoes, ఇది మ్యాంగో ప్రపంచం. ఓ చిత్తూరు మామిడి, మంచి స్మెల్ వస్తుంది. ఇవి 3000. ఎన్ని కాయలు ఇవి? వావ్, మామూలుగా లేవుగా. ఎన్ని కేజీలు ఉంటాయండి? ఎన్ని కేజీలు ఉంటుంది? 20 కేజీలు 3000. బంగినపల్లి అది
నాకు గుర్తులేదు.
20 కేజీలు 3000. ఏంటిది బంగినపల్లి? బంగినపల్లి కదా,
White pepper mall, paper mall,
నా paper mall.
cover mall.
నేనైతే ఇన్ని మామిడికాయల్ని ఒక చోట చూడటం అనేది ఫస్ట్ టైం. చాలా హ్యాపీగా అనిపించింది. స్మెల్ కూడా చాలా బాగుంది. చాలా వెరైటీస్ అనమాట. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ఈ మామిడికాయలను చూడటానికైనా ఆ market కి వెళ్ళొచ్చు, కొనకపోయినా పర్లేదు. కానీ
120 కాయలు 1500.
20 కిలోలు 2500.
ఇక్కడ 20 కేజీలు ఈ రసాలు వచ్చి 1000 రూపీస్.
20 కేజీలు
ఎంత చెప్పాడు?
2000, 20 కేజీల కంటే ఎక్కువ ఉంటుంది బాబు. ఇవే మార్కెట్లో కొన్న కివీస్, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి మన దగ్గరకు వచ్చేసరికి ఒక వారం అయిద్దాము. చూడండి ఎంత బాగున్నాయి. ఇడ్లీ తింటావా కుక్క? దోశ తింటావా అమ్మా? తింటావా?
మనం ఈ మార్కెట్కి వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ బెస్ట్ టైం అనమాట. 6 o'clock అక్కడ ఉన్నామంటే ఒక 3 అవర్స్ అన్ని ప్లేసులు తిరిగి అన్నీ కవర్ చేసుకొని మనకు నచ్చినవి కొనుక్కొని మళ్ళీ రిటర్న్ రావచ్చు అనమాట. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియో.
ట్రాఫిక్ లేదు.